తుడిచేస్తే నిన్న అద్దాలు ఎంత కష్టపడి తుడిచినా జిల్లా మసకలు చూడ అట్లే ఉన్నాయి. అది అనేది అలా అంటే కన్నా కువైట్ వాళ్ళకి చాలా కోపం వస్తుందన్నమాట. ఇంత పెద్ద టీవీ కొనాలని నా కోరిక నెరవేరుతుందా లేదా చెప్పండి.
అలా
దువాని దువానికి నాకు ఎటువంటి సంబంధం లేదు అసలు, నేను పని చేసే వరకే. ఆ దువానిలో ఏం పెట్టుకుంటారు? Hi friends, welcome to my channel Anitha Gurramkonda Kuwait vlogs. అంతే కదా దుర్గా?
తీరు
బార్బికా అని అంటారు దాన్ని, బీరు అన్నారు. బీరుకి బార్బికానికి కూడా తేడా తెల్ల ఈమెకి. అది ఎనర్జీ డ్రింక్ అనమాట, అంతే. హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మార్నింగ్ అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడు గుడ్ మార్నింగ్ కాదు, గుడ్ ఆఫ్టర్నూన్ కాదు, మధ్యలో ఉన్నామన్నమాట. అలాగా రాత్రి అయితే మొత్తం దువాని అంతా సదురుతున్నాము అని చెప్పేసాం కదా, అన్ని తీసుకొని వచ్చినాము అని. అవంతా ఎలా ఎలా పెట్టేశారో రాత్రి అప్పుడు పెట్టిన వెంటనే మా మేడం వాళ్ళ ఫ్రెండు ఎవరో వచ్చారంట, దాని గురించి అవి అన్నీ ఎలా చేసేసిపోయినారో చూడండి. దుర్గా అయితే ఏం చేస్తుంది అసలు చూడండి. ఇవన్నీ మేము రాత్రి తీసుకొని వచ్చామన్నమాట. ఇవంతా ఇవన్నీ మీరు చూ చూసే ఉంటారనమాట, వీడియో అయితే ఉంది. ఇవన్నీ ఇట్లా ఈ సోఫాలు ఇంత పెద్దవి కాబట్టి బయట నుంచి మనుషులను అయితే పిలిపించి వాళ్ళే పెట్టారు. మొత్తం ముందు ఎలా రెడీ ఉన్నిందో అదే మాదిరి అయితే ఇప్పుడు మళ్ళీ రెడీ అయిపోయింది. రాత్రి హీటర్లు అనమాట ఇవి రెండు, ఈ పక్క ఒకటి ఆ పక్క ఒకటి, స్తంభాలు నిలబెట్టినట్టు నిలబెట్టినారు హీటర్లు. ఇవైతే ఇవన్నీ కొత్తగా తెచ్చారనమాట. రా దుర్గా, ఇవి కొంచెం కిందికి దింపు చూద్దాం ఎలా ఉన్నాయి. దుర్గా అయితే మొత్తం చూడండి ఇజబాళ్ళు అంతా ఫుల్గా అయిపోయినాయి అప్పుడే. రాత్రి వచ్చి ఈ టేబుల్ ఇవన్నీ క్లీన్ చేసి వెళ్ళిపోయినారనమాట. మేము మామూలుగా ఏమి ఉండదు కదా అని చెప్పి అన్నీ పెట్టేసి పోయినాము, ఏమి తుడచలేదనమాట. మళ్ళీ సాయంత్రం ఆరుకి అట్లా ఫోన్ చేసి, మేడము ఇట్లా మా ఫ్రెండ్ వస్తుంది రెడీ చేయండి అని చెప్పినానే అనింది. ఇంకా తర్వాత అప్పుడప్పుడు మా అక్క దుర్గా ఇద్దరు వచ్చేసి తొందర తొందర ఇంత పెద్ద టీవీ కొనాలని నా కోరిక నెరవేరుతుందా లేదా చెప్పండి. ఇదిగోండి సెటర్లు ముందు మాదిరే, కానీ ఇవి కొత్తవి. ఇదిగోండి ఇలా ఉన్నాయి.
కొత్తవి కాదు అయ్యే అయ్యే
వేనా అవి ఇట్లంతా పోయినాయి దుర్గా సైడ్లు.
అంతే ఇగో సేమ్ అంతే.
లే ఈ బోలా ఇవి కొత్తవి కానీ చూడు, ఈ ఈ క్లాత్ లేదు ముందు.
మరి కొత్త అయితే ఆ మూల పెట్టాడు ఎందుకు? ఆ మూల నుంచి తెచ్చారు.
ఏమో మనకు తెలియదు అంటే కొత్త ఇదో చూడు, వీటి అవి స్టిక్కర్స్ కూడా ఇక్కడ ఉన్నాయి చూడండి స్టిక్కర్స్. ఇవి కొత్తవి కానీ ఇది రాంగ్ వేశారనమాట. మాకు తెలిసి రాంగు అంతేనేమో, మాకైతే తెలీదు, మాకు తెలిసి రాంగ్ అనమాట. ఏంది అంటే ఇట్లా ఇటు సైడ్ రెండు ఉన్నాయి కదా ఇవి, అంటే దీనికి సంబంధించింది ఒకటి, దీనికి సంబంధించింది ఒకటి, దీనికి సంబంధించింది ఒకటి. కానీ ఇదే ప్రాసెస్ ఇక్కడ లేదనమాట, మధ్యలో వచ్చేసింది ఇది. ఇది కొంచెం రాంగ్ అయిందని నేను అనుకుంటున్నా, కానీ ఏమో నాకు తెలీదు, పెద్ద తెలిసిందని మాదిరి చెప్తున్నా. నాకైతే రాంగ్ అనిపించింది, నీకు కూడా రాంగే కదా దుర్గా?
అదే ఇక్కడ
ఈడ డోర్ ఉంటుంది కాబట్టి ఇట్లా మనుషులు వచ్చే కాడ అది ఎదురుగా ఉందనమాట. అది కూడా ఇటు సైడ్ ఉండాల్సింది దీంతో పాటు. ముందు అట్లే కదా ఉండిందా, ఇటు సైడ్ రెండు అటు సైడ్ రెండు. ఇది అండి. ఇంకా మేము మిషన్ అయితే ఎత్తుకొని వచ్చేసిన. ఈ మిషన్ ఇంకా మొత్తం ఈ జూలీలు ఇవి ఉన్నాయి కదా కింద, ఇవంతా క్లీన్ చేసి సోఫాలన్నీ బట్టేసి బాగా తుడిచేసి ఈ టేబుల్ అంతా నీట్గా తుడిచి ఇవన్నీ తుడుచుకొని నీట్గా పెట్టేసి వెళ్తాము. ఇంకా ఈ రోజు నుంచి మా బాబా వాళ్ళు వస్తారనమాట ఇక్కడికి, చాయ్ తాగను మధ్యాహ్నం పూటలో వచ్చి కూర్చుంటారు. ఎందుకంటే బయట చల్లగా ఉంది కాబట్టి టీ తెచ్చుకొని ఇక్కడ పెట్టుకొని కూర్చొని తాగి మాట్లాడుకొని మళ్ళీ వెళ్తారనమాట. ఇంకా కొన్ని సామాన్లు ఉన్నాయి తీసుకొని వచ్చేటివి, నేను దుర్గా ఇద్దరం వెళ్ళి తీసుకొని వచ్చేస్తాం, ఓకేనా? అప్పటి వరకు మీరందరూ ఇక్కడే ఉండండి. ఆ పక్క నుంచి పక్కంతా క్లీన్ అయినాయి ఇప్పటికొచ్చేసి. ఇంకా ఇటు సైడ్ క్లీనింగ్ ఉన్నాయి. కువైట్ వాళ్ళకి ఎవరికైనా సరే ఇట్లా ఏలు చూపించడం తప్పంట. ఇది ఉఫ్ అనేది అలా అంటే కన్నా కువైట్ వాళ్ళకి చాలా కోపం వస్తుందన్నమాట. అలా ఎంత పనైనా ఉన్ని గమ్మగా చేయాలి అంతే తప్ప ఉఫ్ అని అంటే కన్నా ఏం అంత చేసినావు అలా చేసినావు ఇలా చేసినావు అంటారు. కొత్తగా వచ్చే వాళ్ళకి చెప్తున్నా, ఉఫ్ అని మాత్రం ఎక్కడా అనద్దండి కువైట్ వాళ్ళ ముందర. మనం మనం అనుకోవచ్చు కానీ వాళ్ళ ముందర అయితే అనకూడదు. ఉఫ్ కానీ ఉష్ అని కానీ అట్లా సౌండ్ అంతా చేయకూడదు. దుర్గా కూడా నీరసం వచ్చేసింది. ఏమంటే అన్నం తినేసి వచ్చాం కాబట్టి ఎంత టైం అయినా కానీ చేసుకోవచ్చులే అనుకుంటాం, లేకపోతే ఇబ్బంది.
అయిపోయినాయా?
ఇలా వేసిన సోఫాలు తుడిచేసి ఐదు తుడిచిన వారంతా ఓ ఇంక ఇటు సైడ్ ఉన్నాయి చేస్తే నేను అద్దాలు ఎంత కష్టపడి తుడిచినా జిల్లా మసకలు చూడ అట్లే ఉన్నాయి,
ఎండకి ఎలా కనబడుతుంది?
ఎండకు అలా కనపడుతున్నాయి కదా. ఎంత తుడిచినా ఉపయోగం లేబ్బా. చేస్తాము కదా, చేసిన పనికి ఫలితం ఉండదు అంటే ఇదేనేమో. అవి కిచెన్లోకి ఏం లే, కిచెన్లోకి కాదు తెచ్చింది, అవి తెచ్చిందే దివానీలోకి.
తప్పు కూడా. ఉమ్.
ఇదన్నీగా ఉన్నాయా?
చూడు ఇంతంత ఉన్నాయి, ఇవన్నీ తీసేస్తే ఏం బాగుంటది.
మొన్ననే కదా పెట్టిందే.
ఆ దివాని
అంటే ఇది ముందు గుడారం వేయకముందు పెట్టినాం మనం ఎత్తుకొని వచ్చి ఫస్ట్ వారం.
అయ్యయ్యే మా అప్పుడు తీసినవి. ఆహా, ఇక్కడ పెట్టాం కదా రెండు రెండు వారాలు.
అదే నేను అనేది ఇది వేయకముందు పెట్టిందే.
ఆ, ఇప్పుడు తీయడం ఎందుకు, పండగ రోజు మార్చుకుంటే సరిపోదు. బోల్డు ఉన్నాయి ఇందులోనే.
ఎవరు చెప్పింది? అక్క నిందా?
పాత అని తీసి కొత్త పెట్టాలంటే ఈ పాత
పాత ఈ పాత ఎందుకు పోతాయి, కొత్తయే కదా.
అదే నేను
ఏం దుమ్ము ఉండయా? దుమ్ము ఏం లేవు కదా.
దుమ్ములేవో ఇన్ని అన్ని ఉన్నాయి. ఈ పాత ఎందుకు ఇన్ని ఒక రెండు వారాలు మూడు వారాల దాకా వస్తాయి.
ఏమో తల్లి నాకు తెలీదు, మళ్ళీ నాకెందుకు మధ్యలో. దువాని దువానికి నాకు ఎటువంటి సంబంధం లేదు అసలు. నేను పని చేసే వరకే. ఆ దువానిలో ఏం పెట్టుకుంటే ఏం కావాలా ఏం వద్దు అనేది నాకు సంబంధమే లే.
ఉంటారు. ఇవన్నీ కొత్తయే, ఇవన్నీ గోల్వే.
నువ్వు అక్క ఇద్దరే కాబట్టి ఉండేది. నాది ఎంతసేపు తుడిచేది తోమేది,
నాది ఏం తుడిసేది నాది కూడా
ఏం ఉంచాలా ఏం పెరికేయాలా ఏం పారేయాలా అనేది అక్కది. ఓ బాట నీళ్ళు ఎక్క తాగుదాం. కారం తిన్నాం కదా, కారం కానీ కడుపులో.
తుడిసి
ఇరంత తుడిచేసి పదం.
మళ్ళీ తడి బట్ట వేసేస్తే
బేటల నీళ్ళు అన్నీ పెట్టాల పైన.
టేబుల్
చల్లగా ఉన్నాయి నీళ్ళు కూడా. పానం బెట్ట కూడా వేస్తుంది బా. ఈరోజు కూడా క్లీన్ చేపించేద్దాం.
తిన్నాం కదా మత్తుగా తిన్నా.
మొత్తం దివానీ సదిరేసాం చూడండి, దిండ్లతో సహా నీట్గా. టన్ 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 టన్. కానీ ఎట్లో కొంచెం రాంగ్ అయితే ఉన్నది ఎక్కడో, ఇందులో ఏదో తప్పు ఉంది. కానీ ఏం తప్పు అనేది చూసి చెప్పండి మీరే. ఏముందగ్గా ఇక్కడ ఏదో తప్పు అయితే ఉంది ఒకటి నాకైతే అనిపిస్తుంది. చూడండి ఇలా. ఈ పూటకైతే మన వీడియో ఇంతే. మన వీడియో నచ్చితే వీడియోకి అనేది ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, అలానే షేర్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా ఇంకా పెడుతూనే ఉంటా, చూస్తూనే ఉండండి. ఓకేనా? మంచి వీడియో అని చెప్పలేను కానీ వీడియోస్ అయితే పెడతా <laughs> అంతే కదా, అంత కాన్ఫిడెంట్గా చెప్పకూడదు, ఓవర్ కాన్ఫిడెంట్ అనమాట అది. Okay, bye.